అయ్యగారు, ఈ రోజు ఎటు ఎటు వస్తున్నారు అయ్యగారు?
ఈరోజు సూర్యాపేట దగ్గర ఒకటి మన రాఘవపురం అనే గ్రామానికి వెళ్ళడం జరిగింది. గృహవాస్తు పరిశీలన కోసంలో భాగంలోనే ఈ మధ్య కాలంలో అక్కడ ఉన్నటువంటి ఇల్లు సంబంధించినటువంటి పరిశీలన చేశాము. అంటే కొంతవరకు గృహస్థానాలు ఉంటే వాటికి సంబంధించినటువంటి వాస్తు పూజ అనేది ఒకటి, హోమశాంతి అనేది పెట్టడం అనేది జరిగింది. అట్లా ఆ విధంగా పోయడం పోయి రావడం అనేది జరుగుతుంది స్వామి.
అయ్యగారు పూజలు చేస్తారా, ఇంకేమైనా పెళ్లిళ్ళు హోమాలు ఇంకేమైనా చేస్తారా?
పెళ్ళిళ్ళు పర్పస్, హోమాల పర్పస్ కూడా సమయం అనుకూలత బట్టి మాకున్న సమయాన్ని బట్టి మేము చేయడం అనేది జరుగుతుంది. లేదంటే మాకు సంబంధించినటువంటి తీసుకొని వెళ్ళి వివాహం సంబంధించినవి కూడా చేసేస్తాం. ఇక్కడ మాది ఇప్పుడు మాకు సంబంధించిన ఆయనతో కూడా చేపిస్తాం.
కానీ వాళ్ళకి ఏమైనా నివారణ దోషాలు గీషాలు ఏమైనా చేస్తారా అయ్యగారు?
గ్రహస్థానాలు బట్టి పెళ్లి కాని వాళ్ళకు ఆ, ఉంటాయి పూజలకు దోషస్థానాలు ఉంటాయి. పెళ్లి కాని వాళ్ళకు ఏ రకంగా కావట్లేదు, ఎంత వయసు ఉంది వాళ్ళకు, ఆ, ఏ ఏమి పూజలు వాళ్ళకు పెట్టాలి అనేది మేము వివాహం కాని వాళ్ళకు చక్కని పరిహార చెప్పడం జరుగుతుంది. ఇలా చాలా మందికి పరిహారాలు చెప్పడం జరిగింది. వాటిని వాళ్ళకు నెరవేరినాక కూడా వాళ్ళు మాకు చక్కగా మమ్మల్ని కలవడం కూడా జరిగింది. ఆ విధంగా
అయ్యగారు చెట్ల పూజలు చేస్తా పూజలు చేయడం వల్ల ఏమేమి ఫలితాలు ఉంటాయి?
అంటే చెట్ల పూజలు అనేది వాస్తవంగా మంచి ప్రశ్న వేసావు. చెట్లు అనేది ఈ రోజు నుంచే కాదు, మన సనాతన హిందూ ధర్మం అనేది అంటే భూమి పుట్టుకతోనే ఈ చెట్టు అనేది పుడమికి చాలా మనకు మానవులకు మే మానవులకే కాదు సకల జీవరాశికి మేలు చేసేటువంటిది చెట్టు. చెట్టు లేనిదే ఈ జగతి మీద ఎవరు కూడా మనుగడ సాగించలేదు. అటువంటిది చెట్టు వృక్షో రక్షతి రక్ష అన్నట్టుగా చెట్టును పూజించడం వల్ల మనకు అనేక రకాల సౌఖ్యాలు, అనేక రకాలైనటువంటి దోషాలు తొలుగుతాయని కూడా శాస్త్రం చెప్పబడుతుంది. అది స్వచ్ఛతగా అందరూ దాన్ని నిరూపగా అందరూ నికార్సుగా తెలుసుకోవాల్సినటువంటిది చెట్టు. అయితే ఈ చెట్టు పూజ నిజంగా చేయాలా, ఏ చేస్తే ఫలితం ఉంటుందా అంటే ప్రతి ఒక్క నక్షత్ర ప్రతి ఒక్క నక్షత్రం వారికి ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క చెట్టు చెట్టు వస్తుంది. అంటే వేప చెట్టు, మర్రి చెట్టు, జమ్మి చెట్టు, మేడి చెట్టు, ఇట్లా రకరకాలైనటువంటి వృక్షాలు వస్తాయి. అవి వచ్చినప్పుడు వాళ్ళకు ఆ నక్షత్రము బట్టి ఆ చెట్టు పూజ వచ్చినప్పుడు దాని యొక్క దోషం అంటే అతనికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి, సపోజ్ విద్య ఆటంకములు ఉన్నా, ఉద్యోగాలకు ఇబ్బందులు ఉన్నా, వివాహంలో కాకుంటున్నా, అప్పుడు మొదటగా నక్షత్ర పూజకు సంబంధించినటువంటి వృక్షం ఏదైతే ఉంటుందో ఆ పూజ మాత్రమే చేపియాలి. ఎందుకు అంటే మనం ఎప్పుడన్నా ఎవరన్నా నిందిస్తున్న తిడుతున్నప్పుడు అరే నువ్వు ఏ నక్షత్రంలో పుట్టినవురా అని నిందిస్తూ ఉంటా అంటారు. అయితే మొదటగా ప్రతి ఒక్కరూ నక్షత్ర శాంతి చేసుకోవడం అనేది పుట్టిన తర్వాత ఇరవై ఒక్క రోజు నాడు నక్షత్ర శాంతి ఎందుకు చేపిస్తారంటే అందుకు కారణం కాబట్టి నక్షత్ర శాంతి కోసం ఆ విధంగా చేస్తారు. కాబట్టి ఆ నక్షత్రానికి ఉన్నటువంటి వృక్షంగా వృక్షం ఉంటుంది, అది ఆ సంబంధించిన గ్రహ గ్రహం ఉంటుంది, ఇట్లా రకరకాలు ఉంటాయి. కానీ మొదటగా అడవిలో ఉన్నటువంటి వృక్షానికి పూజ చేయడం చాలా వరకు మేలుగా ఉంటుంది. కాబట్టి వృక్ష పూజ చేయడం చాలా వరకు సౌఖ్యం.